పర్వాలేదులేండి మీకు ఇది అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకుంటు చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు సెలెట్ ఇచ్చారు పల్లెటూరు పలార్థం చాలా బాగుంటుంది ఇదిగో కాస్త తీసుకోండి ఏమండి గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో తాలిస్త తీసుకోండి మీకెలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే ఇంకొంచెం ఏమంటారా థ్యాంక్స్ ఇవాంటికి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు మీరేమంటారు నని చెప్పండి మీరు బాగుంటున్నట్టే చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి బాగుంటుందా ప్లీజ్ అందంగా ఉంటుంది

హడిలు పోతున్నాడు మరి అమ్మ హడిలో కొట్టదమ్మా అదేం కాదండి అక్కయ్య గారు మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యలు పోతున్నారు అమాయకం గారు పేరే మార్చేశారే భలే ఏటా బాబు అంత కష్టపడుతున్నా కొత్త సార్ అవునవును કાર <laughs> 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 బాబుకి యాభై రూపీస్ ఇవ్వండి యాభై ఎందుకే నేను ఇమ్మంటున్నాను ఇవ్వండి అంతే ఎందుకో ముందు మీరు ఇవ్వండి గుడ్ నానా వెరీ గుడ్ నానా అందుకే మమ్మీ అభే డాడీ అభే మొత్తం వందేగా మరే చూడండి చూస్తున్నా నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నా వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్ప అనుకుంటున్నాం వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు చెడ్డనే తెలుస్తుంది చాలండి వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు మోహిని చేతులు కాలేక ఆకులు పెట్టుకున్న ప్రయోజనం లేదు ముందుగానే చెప్తున్నాను తర్వాత నీ ఇష్టం ట్టే వచ్చి వెళ్ళిపోతున్నారు మీరు చూడనట్టే ఉంది చూశారుగా అబ్బే లేదండి మీరు అద్దంలో కనిపించారు చూడండి వచ్చిన పని చెప్పకుండానే తీస్తారా ఇది పగలండి ఓహో అలాగా అండి కావాలండి పోనీ జంతికారంట నో థాంక్స్ మరైతే నన్ను చూడటానికి వచ్చారా అండి మిమ్మల్ని చూడటం రాలేదండి మరి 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 చెప్పండి ఏం లేదండి మా ఇందిరా మిమ్మల్ని అల్లరి చేస్తుందా దాని తరఫు నా క్షమాపణ కోరుకోవడం ఇందిరేమురండి చిన్నపిల్ల అంతే ఏమీ లేదు పెద్దవాళ్ళు చేయిస్తుంటే పాలు చేస్తుంది అంతే నేనే చెప్పి చేయించానంటారా అబ్బే చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు ఇది అన్యాయం మేము పల్లెటూరు వాళ్ళు పైకి బడాయిలు చెప్పుకోంగానే మీరు అనుకున్న తమాయకులం కావండి ఫోన్లేండి ఇక నవ్వను మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు నిజమండి నోరు మాట్లాడుతూ ఉంటుంది నొసలు విక్కిరిస్తూ కన్నులు పలకరిస్తాయి బుగ్గలు ఏరిపిక్కుతాయి చాలుసారి కవిత్వంలో పడేట్టున్నారు కానీ కాపండి లవ్ దీటానికి మీరున్నారు కదండి మిస్టర్ నా కోపం వద్దండు పేదవాడి మీద కోపం పెదవులకు చీడు ఇది ఇంకొకసారి అవ్వండి